Welcome to prime time debate. కళ్ళు మూస్తే ముగ్గురు, కళ్ళు తెరిస్తే ముగ్గురే. ఆ ముగ్గురు దేశాధినేతలే కనిపిస్తున్నారు. ఆ మూడు దేశాల పేర్లు వినిపిస్తున్నాయి. తను తీసిన గోతిలో తానే పడినట్లయింది ట్రంప్ పరిస్థితి. తన ఓవర్ యాక్షన్ కాస్త ముగ్గురు అగ్రనేతలను ఏకతాటిపై తెచ్చింది. నిన్నటి వరకు ప్రపంచ దేశాధినేతలకు నిద్ర లేకుండా చేశారు ట్రంప్. సుంకాల సునామీతో దడపుట్టించారు. అలాంటి వ్యక్తికి ఒకే ఒక్క దృశ్యం వెన్నులో వణుకు పుట్టిస్తోంది. చైనా వేదికగా జరిగిన షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సమ్మిట్ అగ్గిరాజేస్తోంది. ఇండో అమెరికా సంబంధాలపై ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇరు దేశాల మధ్య రిలేషన్స్ దిగజారాయనే అర్థంలో మాట్లాడారు. తాము భారత్, రష్యా దేశాలకు దూరమైనట్లేనని ఆయన కామెంట్లు చేశారు. షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సమ్మిట్లో మోడీ, పుతిన్, జిన్పింగ్లు కలిసి ఉన్న ఫోటోను షేర్ చేసిన ట్రంప్ ఆ మూడు దేశాలకు ఉజ్వల భవిష్యత్తు కలిగి ఉండాలని కోరుకుంటున్నట్లుగా చెప్పుకొచ్చారు. మిత్రదేశంగా ఉన్న ఇండియా దూరమైనట్లు డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. మూడు దేశాల మైత్రి చాలా కాలం కొనసాగొచ్చు అంటూనే తాము భారత్, రష్యాలను కోల్పోయామన్నారు ట్రంప్. అదే సమయంలో కుట్రపూరిత చైనాతో భారత్, రష్యాలు జట్టు కట్టడం విచారకరమన్నారు. ఆ మూడు దేశాలకు సుసంపన్నమైన భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నా అంటూ తన సోషల్ మీడియా వేదికగా ట్రూత్లో సెటరికల్ పోస్టు పెట్టారు. భారత్, రష్యాలు తమతో లేవనే బాధను కక్కలేక మింగలేక పంచుకున్నారు. ప్రతీకార సుంకాలతో ప్రపంచ దేశాలపై డొనాల్డ్ ట్రంప్ విరుచుకుపడుతున్న వేళ తియాజిన్ వేదికగా జరిగిన ఎస్సీఓ సదస్సులో రష్యా, చైనా, భారత అధినేతలు ఒకే వేదికపై కనిపించారు. అంతర్జాతీయంగా ఎదురవుతున్న సవాళ్లపై చర్చించారు. తామంతా ఏకతాటిపై ఉన్నట్లు సంకేతాలు. దీంతో షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సమావేశంపై ప్రపంచవ్యాప్తంగా చర్చ జరిగింది. ప్రెసిడెంట్ ట్రంప్ తీరు వల్లే ఆ మూడు దేశాలు ఒకటే అనే వాదన కూడా అమెరికాలో వినిపించింది. ఇక అమెరికాలో ట్రంప్పై వ్యతిరేక స్వరం ఎక్కువైంది. డొనాల్డ్ ట్రంప్కి వ్యతిరేకంగా ఒక వర్గం చర్యలను చేపడుతుంది. చైనాతో భారత్, రష్యాలు జట్టు కట్టడం ఖచ్చితంగా ప్రతి అమెరికన్ వెన్నులో వణుకు పుట్టిస్తుందంటూ ఆ దేశ రాజకీయ విశ్లేషకులు when Jones అభిప్రాయపడ్డారు. షాంఘై సమ్మిట్ను మూడు దేశాల మధ్య జరిగిన చారిత్రాత్మక సదస్సుగా అభివర్ణించారు.
ప్రపంచంలో అమెరికా చేయని యుద్ధం లేదు. శాంతి పేరిట అమెరికా లేపే అశాంతి అంతా ఇంతా కాదు. తమకు నచ్చని నిర్ణయాలు తీసుకునే దేశాలపై, దేశాధినేతలపై డైరెక్ట్ అటాక్, అవసరమైతే అసాసినేషన్ చేయడానికి ఏమాత్రం వెనకాడడు. తను చేసే చర్యలను ప్రజాస్వామ్య విజయంగా అభివర్ణించుకోవడం పెద్దనకు వెనతో పెట్టిన విద్య. ప్రత్యర్థులు లొంగకుంటే డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ చేయడానికి అమెరికా వెనకాడదు. అటు భారత్పై కాలు దువ్వి ఇటు రష్యాపై కూడా నువ్వెంత అన్నట్లుగా వివరించిన ట్రంప్ ఇప్పుడు తాను చేసిన తప్పుకు కాస్త పశ్చాత్తాపడుతున్నట్లుగా కనిపిస్తుంది. తాము లేకపోతే ప్రపంచమే లేదన్నట్లు వివరించిన ఆయనకు చైనా, భారత్, రష్యాలు గట్టి షాక్ ఇచ్చాయి. రైట్గా ట్రంప్ సెటరికల్ కామెంట్స్ పైన చర్చిద్దాం. మనకు అందుబాటులో ఉన్నారు బండారు రామ్మోహన్ రావు గారు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. సార్ నమస్కారం సార్.
చక్రి నమస్కారం, చెప్పండి.
సార్, ఇప్పుడు సైనిక యుద్ధాలకు కాలు దువ్వే ట్రంప్ తాజాగా సుంకాల పెంపుతో ఆర్థిక యుద్ధాలకు దిగుతున్నారంటారా?
చక్రి, మీకు అట్లా rajnews ప్రేక్షకులకు నమస్కారం. గురజాడ అప్పారావు గారు ఎప్పుడో చెప్పారు, భూను స్పర్ధలు విద్యలందే వైరములు వాణిజ్యం అంటే. వాణిజ్యాల్లో వైరాలు ఉంటాయి కాదండి. నేను ఇంతకుముందు చెప్పినట్టు భౌతిక యుద్ధాల కాలం కాదు, ఇది ఆర్థిక యుద్ధాల కాలం కూడా అయిపోయింది. ఆర్థిక యుద్ధాలలో సుంకాల యుద్ధం మొదలైంది. అనుభవానికి వస్తే తత్వం బోధపడుతున్నట్టు నేను చాలా రోజులు చెప్తున్నాను. మీరు ఇంటర్వ్యూలో చెప్పారు కదా, దాదాపు ఆరు ఆరు నెలలు ఆయన ట్రంప్ అధికారంలోకి వచ్చినప్పుడు చెప్తున్నాను. జూన్ జూన్ జనవరి ఇరవై నుంచి చెప్తున్నాను. అంటే నాలుగు రోజులు మొదలు పెట్టిండు కదా సుంకాల యుద్ధం.
ఎస్
ఆయన ఎక్కిన కొమ్మ నరుక్కుంటున్నాడు ఈయన అంటున్నాడు. తాను ఎక్కిన కొమ్మ తానే నరుక్కుంటున్నాడు. పోనీ సుంకాల పెంపు వల్ల ఎవరికి నష్టం అనేది కూడా ఆలోచించకుండా తనకు తాను ఎక్కిన కొమ్మ నరుక్కుంటే ఏమైతే కింద పడిపోతాడు. నా దేశంలో, అమెరికా దేశంలో ఐదు లక్షల మంది రోడ్డు మీదకి వచ్చి we miss you Biden అని జో బైడెన్ ను కీర్తిస్తూ ఈ దుర్మార్గుని దుర్మార్గుడే దుర్మార్గుడు అని మాట వాడుతూ ఈయనను నిరసించారు కదా ఐదు లక్షల మంది. ఆనాడు ఈయన సుంకాలు పెంపుతోని తెల్లారికల్లా వాల్మార్ట్లు, లూలు అన్ని ఖాళీ అయిపోయింది. అంటే తెల్లారి వరకల్లా ఈ శంక సుంకాల పెంపుతో రేట్లు పెరుగుతాయి, మాకు ఉన్నే కొనుక్కుందాం అన్నప్పుడు కరోనా కష్టకాలంలో ఏం జరిగిందో అట్లాగే అమెరికాలో చూడండి మీరు ఒకసారి ఒక మూడు నాలుగు నెలల కింద చూస్తే ఆ మన పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లన్నీ తెల్లారితే వస్తువులు దొరకాయమని భయానికి అన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అంటే ఒక్క ఒక్కనాడే ఐదు రోజుల వ్యాపారం ఒకటే నాడు జరిగింది, ఐదు రోజులు జరిగింది వ్యాపారం. అంటే ఈయన ఈయన దుందుడుకు చర్య వల్ల నష్టపోతాం. ఎప్పుడు చెప్తున్నాను చక్రి, మనం తాగిన వాడే కడతాడు తాగిన పాటు.
ఎస్
ఇప్పుడు మనం ఎగుమతి చేస్తున్నాం, మన ఎగుమతి మీద పెంచింది అనుకోండి, ఎవడు పెడతాడు? అక్కడ కొనేవాడు కదా, మనం కాదు కదా కాదు. కాకపోతే మనం నష్టం ఏమైంది అంటే మన వస్తువులు అక్కడ రేటు ఎక్కువైనప్పుడు వాళ్ళ వస్తువులు తక్కువ ఉంటే అప్పుడు వాళ్ళే కొంటారు, మనమే కొనరు కదా.
అవును.
తాజా ఆపిల్ మన కాశ్మీరీ అయితే మనకు నూట యాభై రూపాయల కిలో దొరుకుతాయి, వంద రూపాయల కిలో కూడా దొరుకుతాయి కొన్నిసార్లు. అదే నిన్న కాక స్విస్ నుంచి స్విట్జర్లాండ్ నుంచి నిన్న ఆపిల్ వచ్చినాయి మూడు వందల యాభై రూపాయల కిలో అంట. సుంకాలు పెంచితే మూడు వందల యాభై రూపాయల కిలో, మన ఇష్టం ఉంటే కొంటాం, లేకుంటే కాశ్మీర్ ఆపిల్ కొంటాం. మనం ఏమంటాం, మనం గట్టిగా మాట్లాడితే కాశ్మీర్ ఆపిల్ కొనుక్కుందాం, స్విట్జర్లాండ్ మనకు అవసరం లేదు అనుకోవాలి కదా.
అవును.
అక్కడ కూడా వాళ్ళు అనుకుంటే ఎక్కువ రేటు మనది ఎక్కువైంది అనుకోండి, వాళ్ళ రేటు తక్కువ దొరికితే వాళ్ళు తక్కువ కొనుక్కుంటారు కదా. మనమే చేస్తున్నాం ఆపిల్స్ కాశ్మీరీ కొనాలని అక్కడికి కొనాలి. అట్లానే మీ ముగ్గురు కలిసినాక మీరు అన్నట్టు అనుభవానికి వస్తే తత్వం బోధపడ్డది. ఇప్పుడు కన్నడ కూడా వస్తున్నారు చక్రి, మీరు అన్నది చాలా మంచి మాట చెప్పారు.
ఎస్.
ఇప్పుడు ట్రంప్ కన్నడ వస్తున్నారు ముగ్గురు కూడా.
అవును.
మొదటి నుంచి కూడా ఎప్పుడు చెప్తుంటాను నేను, రష్యా అనేమో నమ్మదగ్గ మిత్రుడు మనకు. అంటే నెహ్రూ కాలం నుంచి ఇవాళ పద్దెనిమిది పదహారు ప్రధానమంత్రిగా ఉన్న ఏది మన మోడీ దాకా అందరూ అందరం అన్ని ప్రధానమంత్రులు మారినా పార్టీలు మారినా అందరం కూడా రష్యాతో స్నేహబంధం ఉంది మొదటి నుంచి. బొకారో ఉక్కు కర్మాగారం నుంచి మొదలుకొని భిలాయ్ ఉక్కు కర్మాగారం నుంచి మొదలు పెడితే, అట్లాగే మనకు నాగార్జున సాగర్ ఆధునిక దేవాలయాలు ఉన్నట్టుగా నెహ్రూ ఇవి కట్టడంలో కానీ అనేక సాంకేతిక రంగాల్లో అట్లా రక్షణ అన్నిట్లలో మనం వారితో బంధం ఉన్నది, మైత్రి బంధం ఉన్నది మనకి. ఎవరికి అమెరికా మన రష్యాకు మనకు అమెరికాకు మనకి ఎప్పుడు కూడా నమ్మదగ్గ మిత్రువు కాదు. అమెరికా ఎప్పుడు నమ్మదగ్గ శత్రువు కాదు, నా మిత్రువు కాదు.
అవును.
కానీ చైనా నమ్మదగ్గ శత్రువు అంటున్నాడు, శత్రువే కావచ్చు, నమ్మదగ్గ శత్రువు. ఇప్పుడు దుష్టుడు దూరం కానీ నమ్మదగ్గ శత్రువు కదా. కానీ ఎప్పుడు దూరం ఉన్నా సరే ఇవాళ మనం కలిసి పని చేద్దాం అనుకుంటే మనం ఆనాడు నుంచి కూడా హిందీ చీనీ బాయ్ బాయ్ అన్నాం మనం కదా ఒకనాడు.
ఎస్.
అట్లానే మనం ఆనాడు ఏమన్నాము, హిందీ చీని బాయ్ బాయ్ దాంతో పాటు మనం ఏమన్నామంటే పంచశీల సూత్రాలు బోధించుకున్నాం మనం. ఆనాడు నెహ్రూ గారు నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ లో పంచశీల బోధించిన దేశం అని నైన్టీన్ సిక్స్టీస్ లో భారత మాతకు జయ జయలు, బంగారు భూమికి జయ జయలు అని ఒక పాట ఉండేది.
అవును.
అందులో పంచశీల బోధించిన దేశం అని మంచి ఘంటసాలకి బ్రహ్మాండంగా వాడతారు. అంటే మనం ఏం చేసినాము, మీ దేశానికి ఆ తర్వాత యుద్ధం చేసింది మన పంచ పంచశీల బోధించిన తర్వాతనే వాళ్ళు యుద్ధం తీసుకొచ్చారు. అరవై రెండులో యుద్ధం చేసింది చైనా. ఆ తర్వాత ఇప్పటి వరకు డైరెక్ట్ యుద్ధం చేయలే మనతో. పాకిస్తాన్ సపోర్ట్ చేయడము, పాకిస్తాన్ పరోక్షం చేయడం. ఇప్పుడు మొన్న కా మొన్నటి సింధూర్ operation sindoor లో కూడా మనకు ఆ అది మనకు డైరెక్ట్ చైనా ఎక్కడ యుద్ధంలో పాల్గొనలేదు.
ఎస్.
గట్టిగా మాట్లాడితే అమెరికా సహాయం చేసింది ఇంకా పాకిస్తాన్ ఇప్పటికి కూడా సహాయం చేస్తుంది.
అవును.
ఏది వాళ్ళు ప్రపంచ బ్యాంక్ అప్పించడంలో కానీ, లేకపోతే ఇతరత్ర మొన్న మొన్న ఆ మునీర్ తీసుకుపోయి అక్కడ వింది ఇవ్వడం కానీ డైరెక్ట్ గా సహాయం చేస్తుంది పాకిస్తాన్. పాకిస్తాన్ కి అమెరికా, మనం చైనా చేయలే. చైనాకు కొన్ని వ్యూహాలు ఉంటాయి, ఎందుకంటే పాకిస్తాన్ అవసరం ఉన్నది వాళ్ళకి అరేబియా మహాసముద్రంలో స్థావరం కావాలి. అక్కడి నుంచి మన సిపెక్ అంటే పాకిస్తాన్ ఇండియా మన చైనా పాకిస్తాన్ నుంచి ఒక రహదారి కావాలి వాళ్ళకు. పాకిస్తాన్ భూభాగం అవసరం ఉంది, ఆఫ్ఘనిస్తాన్ భూభాగం కొంత అవసరం ఉంది, కాశ్మీర్లో మనం ఆక్రమించుకున్న పీఓకే ఉంది కదా, వాళ్ళకి అవసరం ఉన్నది కనుక వాళ్ళు చేస్తారు. అందుకని ఇప్పుడు మనం ఏం చేసినామంటే రష్యాతో ఎట్లాగో మైత్రి ఉంది, ఆర్ఐసి అంటే రష్యా ఇండియా చైనా ఈ మైత్రి బంధం మనం ఫిక్స్ చేసుకుందాం. మూడు చేతులు కలిసినాయి పక్క పక్క దేశాలు. ఒక రకంగా చెప్పాలంటే గతంలో మనకు రష్యా అనేది ఆఫ్ఘనిస్తాన్ పైకి పోతే రష్యా రష్యానే వస్తుంది. యూరో ఆసియన్ ఈ స్నేహము ఇవాళ కన్నుగుట్టినట్టయింది. భయం భయం అవుతుంది కూడా ట్రంప్ కు. చెప్పారు కదా, ముగ్గురు ఫోటోలు వేసి ఆయన వ్యాఖ్యలు ఏమన్నాడు, మాకు మిత్ర దేశమైన అమెరికా మన భారతదేశం కోల్పోయినామంటున్నాడు.
అవును.
అంటే ఏమన్నట్టు మనం నష్టపోయినా అర్థమవుతుంది కదా, కోల్పోయినామంటే.
ఎస్.
ఇప్పుడు అభిజాత్యం లేదుగా, అహంకారం అంతకంటే లేదు.
అంటే అవును రామ్మోహన్ రావు గారు, ఇక్కడ
రెండు వందల శాతం పన్ను వేస్తా అంటుంది కదా, అది ఎంతవరకు చూడాలి. యాభై నుంచి ఇరవై ఐదు చెప్పండి
ఎస్ ఇక్కడ ఇండియా చైనాతో కలుస్తుందని కళ్ళు కూడా ఊహించలేదు ట్రంప్.
చెప్పండి.
అందుకే తను ఈ ఈ రకమైన సెటరికల్ కామెంట్స్ చేయడానికి పూనుకున్నట్టుగా తెలుస్తుంది.
అంటే ఊహించకపోవడం ఉండదు, శత్రువు శత్రువు మిత్రుడు కదా. ఇప్పుడు యాక్చువల్ గా అమెరికా చైనానే పెద్ద శత్రువు మనకు. చైనా కానీ చైనా శత్రువే కావచ్చు, కానీ అమెరికా అయితే మంచి మిత్రుడైతే కాదు ఆనాడైనా.
అవును.
వాజ్పేయి అప్పుడు కానీ బీజేపీ వచ్చిన ప్రతిసారి కొంచెం అమెరికాతో దగ్గర అయ్యే ప్రయత్నం చేసింది. కాంగ్రెస్ వచ్చిన ప్రతిసారి కూడా మనకు రష్యాతో మొదటి నుంచి కాంగ్రెస్ వచ్చిన బీజేపీ రష్యాతో మైత్రి చెడలేము. కానీ అమెరికాతోని చాలాసార్లు చేతులు కాల్చుకున్నాము చక్రి, మనం చాలాసార్లు చేతులు కాల్చుకున్నాం. వాజ్పేయి ఉన్నప్పుడు కూడా అమెరికాతో ఎక్కువ స్నేహం చెప్తే వాళ్ళు చేసే పని చేసిండు. ఇందిరాగాంధీ కూడా ఒకసారి అమెరికాతో ఎక్కువ స్నేహం చేస్తే నిక్సన్ ఏమన్నాడు, బంగ్లాదేశ్ విముక్తి పోరాటంలో పాకిస్తాన్తో యుద్ధం చేస్తే దాని మీద ఆయన కామెంట్ చేస్తే ఇందిరాగాంధీ గట్టిగా ఎదుర్కొన్నారు ఆనాడు. కళ్ళల్లోకి చూసుకుంటే నిక్సన్ ఏమన్నది, మీరు మాకు మంచి మిత్రులే కావచ్చు, కానీ మాకు సలహా ఇచ్చేంత లేదు, మాకు మీరు మా విదేశాంగ వ్యవహారాలు మీరు జోక్యం చేసుకోకపోమన్నది.
అంటే అంటే రామారావు గారు, ఇక్కడ అమెరికాకి ఒక ట్రంప్ ఒక్కడే అధ్యక్షుడు కాదు, ఏ అధ్యక్షుడున్నా కూడా అమెరికాతోటి ఎప్పుడైనా కూడా మనకు వేరేమే అంటారు, ఎప్పుడైనా మంచి సంబంధాలు ఇవ్వంటారు.
అట్లా ధీటైన జవాబు ఈ మోడీ మోడీ ఇవ్వలేకపోయింది. వైర్యం కాదు, నమ్మ నమ్మ అంటే ఇప్పుడు గోడ మీద పిల్లి నమ్మదగ్గ మిత్రువు కాదు. ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం ఎప్పుడు వచ్చినా అమెరికా ఖచ్చితంగా వాళ్ళకే మద్దతు చేసింది, ఆయుధాలు సప్లై చేసింది, డబ్బు ఇచ్చింది కదా. వాళ్ళను ఆఫ్ఘనిస్తాన్ లో ముప్పై ఏళ్ళు రాజ్యం చేయడానికి, ఆఫ్ఘనిస్తాన్ చేయడానికి పాకిస్తాన్ వాడుకున్నది, ఆయుధాల పరంగా వాడుకుంది, పాకిస్తాన్ భూభాగంగా వాడుకున్నది. ఇప్పుడు ఇరాన్ తో యుద్ధం చేస్తుంది కదా మొన్నటిదాకా మనకు మన ఇజ్రాయెల్, దానికి కూడా వైమానిక స్థావరాలు వాడుకోవడానికి పాకిస్తాన్ తో ఒప్పందం కుదుర్చుకున్నది. ఇరాన్ దెబ్బతీయాలంటే ఇంత దూరం నుంచి కాకుండా మన పాకిస్తాన్ భూభాగంలో వైమానిక స్థావరాలు కావాలని చెప్పి చేసే ప్రయత్నం చేసింది. అంతేందుకు చైనా కూడా ఆ ప్రయత్నం చేసిన మనకు అమెరికా చేసిన ద్రోహం చైనా చేయలేదు. అరవై రెండు యుద్ధం తర్వాత మనకు చాలా సార్లు భూభాగంలో కొంత అటు ఇటు కావచ్చు.
ఎస్. అవును
ఇవాళ మనకు చైనాతో ఎంత సంబంధాలు మెరుగుపడే చెప్పి మనకు మూడు వాణిజ్య మార్గాలు తెరుచుకునే వాళ్ళం after corona.
అవును సార్. Yes
ఏది సింధు మన సిక్కిం నుంచి ఒకటి, ఉత్తరాఖండ్ నుంచి ఒకటి, మనకు హిమాచల్ ప్రదేశ్ నుంచి ఒకటి వాణిజ్యం మళ్ళీ మొదలైంది. మనకు స్వర్ణ మనకు ఏదైతే మానస సరోవర్ దేవాలయం తలుపులు తెరుచుకున్నాయి, ఇవాళ మనం పోతున్నాం వస్తున్నాం.
yes yes
అట్లాగే డైరెక్ట్ విమానాలు కూడా మనం చైనాకు పంపడానికి డైరెక్ట్ ఇదివరకు వేరే దేశానికి పోయి పోవాల్సి ఉండే, చైనా టు ఇండియా మధ్య డైరెక్ట్ విమాన సర్వీస్ ప్రారంభం కాబట్టి వచ్చే నెలలో అవతల నెలలో. అంతేని నేనేమంటున్నా అంటే శత్రువుని దెబ్బతీయడానికి మన మోడీ గారి విదేశాంగ విధానం ఇప్పుడు ఎంత బాగా పనికొచ్చిందంటే రష్యా ఇండియా చైనా మైత్రి, మొన్నటి షాంఘై కోఆపరేటివ్ కోఆపరేటివ్ మన మీటింగ్ ఏదైతుందో అది బాగా పనికొచ్చింది. అమెరికా వాళ్ళు ఇప్పుడు అమెరికా ముఖ్యంగా అధ్యక్షుడు గడగడ వణుకుతున్నాడు, పైకి గంభీరంగా ఉన్నా కూడా రేపు వాళ్ళ వాణిజ్యం నష్టపోతుంది. మనం నిలిచి గెలుస్తాం ఎప్పుడైనా కూడా, సమస్య లేదు.
అమెరికా మనకు చెడు చేయాలని చూసినా కూడా భారత్కి అయితే ప్లస్సే అవుతుంది. బండారు రామారావు గారు,
అంటే కొన్నిట్లలో నష్టం అవుతుంది, మనం మొదలు మరించాల్సి వస్తుంది. ఉదాహరణకు ఒక మాట చెప్తాను.
అదే అవును.
మనం ఇక్కడి నుంచి ఎగుమతులు చేసే వస్తువులు ఉన్నాయి. రొయ్యల ఎగుమతిలో మనం నష్టపోతాం. ఎందుకంటే రొయ్యల మీద యాభై శాతం సుంకం వేస్తే మన ఉభయ గోదావరి జిల్లాలో రొయ్యలు ఇప్పుడు అంతా సప్లై అంతా నా మిత్రుడు ఉన్నారు. నేను రొయ్యలు అసలు పండించడం, రొయ్యలు మంచినీటి చెరువులో పండించడం నుంచి మొదలు చివరికి ప్యాకింగ్ వరకు జానకిరామరాజు గారు మిత్రుడు మొత్తం అన్ని చూపించాను నాకు. అంటే చాలా వరకు పైకి మన ప్యాకింగ్ చేతితో ముట్టుకోకుండా ప్యాకింగ్ పంపుతున్నారు వాళ్ళకి, అమెరికా పంపుతున్నారు. అందులో చాలా నష్టం అవుతుంది మనకు. కానీ తాత్కాలికంగానే మనం ఏం చేస్తాం, మార్కెట్ వేరే చూసుకుంటాం.
ఎస్.
ఓ అమెరికా తీసుకుపోతే ఇంకో దగ్గర పంపుతాం, అంతేకాని ఆ టైంలో ఆ టైం బౌండ్ లో కూడా కొంత నష్టమై ఉంటుంది. కానీ కొన్నిట్లలో నష్టం కాదు మనకు. ఇప్పటికి కూడా మనకు పారాసిటమాల్ గోలి ఒక్క రూపాయికి వాళ్ళకి ఇవ్వగలుగుతున్నాం. మనం ట్యాక్సులు యాభై శాతం ట్యాక్సులు దాని మీద వే వేసినా కూడా నేనేమంటున్నానంటే వాళ్ళకు ఫార్మాస్యూటికల్ కంపెనీ పెట్టుకునేంత అవకాశం వాళ్ళకి లేదు.
ఓకే.
అమెరికాలో పర్యావరణ చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి. అమెరికా చూసి ఎవడు మారినా కూడా వాళ్ళు ఒక మందుల కంపెనీ పెట్టడానికి మన దగ్గర విషం పోస్తున్నారు. మనం చూస్తున్నాం పటాన్ చెరువు మన హైదరాబాద్ మెడికల్ మందుల హబ్గా మారిపోయింది.
అవును
కానీ మన ప్రజలకు విషం పోస్తున్నారు, వాళ్ళకేం మన అమృతాలు పోస్తున్నారు.
అవును.
కనుక ఫార్మాస్యూటికల్ వాటి మీద పన్నులు ఒక ఇరవై నాలుగైదు శాతమే ఉంది, ఇరవై శాతం కూడా లేదు. ఎందుకు?
ఎస్ ఎస్.
వాళ్ళకి అవసరం అది. కానీ రెడీమేడ్ గార్మెంట్స్ మీద పెంచారు. రెడీమేడ్ గార్మెంట్స్ మీద మన నష్టం కూడా ఎందుకు కాదంటే ఒక్క మాట చెప్తాను నేను. ఒక పది డాలర్లకు మన షర్ట్ అక్కడ అమ్ముడు అవుతుంది అనుకోండి, పన్నులతో సహా, మన దాకా ఇరవై ఐదు శాతం, యాభై శాతం చేస్తే ఏమవుతుంది, అసలు ట్యాక్స్ ఇంకో ఇరవై ఐదు శాతం అంటే పన్నెండు వందల పన్నెండున్నర డాలర్లకు అమ్ముడు అవుతుంది. కానీ వాళ్ళ వస్తువు అదే గార్మెంట్స్ అదే రెడీమేడ్ షర్టు పన్నెండున్నర కంటే తక్కువ ఉంటే వాళ్ళు ఎక్కువ కొనుక్కుంటారు. వాళ్ళు పదిహేను డాలర్లు ఉందనుకోండి, మన దగ్గర ఉంటారు కదా అప్పుడు కూడా. అయితే ఏమైందంటే వాళ్ళు కొన్ని ఉత్పత్తులు చేసుకోలేరు స్వయంతంగా. ఈ మన ఫార్మాస్యూటికల్ ఉత్పత్తులు కానీ, ముఖ్యంగా ఇవి ఏమంటారు మనకు సాఫ్ట్వేర్ స్కిల్స్ మన దగ్గర బ్రహ్మాండంగా ఉన్నాయి. మన వాళ్ళందరూ సగం కూలికి పనిచేస్తున్నారు అక్కడ. మొన్నటి దాకా వన్ థర్డ్ కూలే. ఒక అక్కడ అమెరికా వ్యక్తిని సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా నియమించుకుంటే వంద రూపాయలు ఖర్చు అయితే మన దగ్గర ముప్పై రూపాయలకి పనిచేసిన మనం. ఇప్పుడు యాభైకి వచ్చినాం మనం.
అవును
అంటే ఇద్దరిని పెట్టుకోవచ్చు కదా వాడు. కనుక ఈ వాడు ఎప్పుడైనా నైపుణ్యాన్ని మన దగ్గర నుంచి తీసుకుంటాడు. ఇప్పుడు చాలా స్టార్ట్అప్ కంపెనీలు పెట్టుకున్నాం, మనం చాలా మన మన ఏమంటారు కంప్యూటర్ ఉత్పత్తులు అమ్ముతున్నాం. మనకు ముఖ్యంగా ఏదైతే సాఫ్ట్వేర్ ఉత్పత్తులు, సాఫ్ట్వేర్ రంగంలో మనకు ఉత్పత్తి కనపడదు, అన్ని కాగితాల మీద ఉంటాయి, అన్ని కంప్యూటర్లు ఉంటాయి. ఇవి మన స్కిల్స్ మనకు ఉన్నాయి. ఇప్పుడు మన భారతదేశం స్కిల్స్ లేకుండా మనం బతకలేరు అంటున్నాను. వాళ్ళ స్కిల్స్ ఉంటాయి, వాళ్ళ దగ్గర లేవని కావు, కానీ ఖరీదు ఎక్కువ వాళ్ళ స్కిల్కు. అందుకని మన నుంచి అర్ధరాత్రి పని చేస్తున్నారు, చూస్తున్నాం కదా మనం. ఇవన్నీ చూసుకుంటే చివరికి మనకు మొదట్లో నష్టం అవుతుంది. ఇంకోటి నేను ఎకనామిక్ స్టూడెంట్కి మాట చెప్తాను, ఏ నష్టమైనా వెంటనే ఏర్పడదు. దెబ్బ కొట్టినాక అబ్బా అనడానికి టైం పడుతుంది. ఇది కూడా అంతే.
అవును.
మనకు ఒక మూడు నెలల తర్వాత నేనైతే అక్వా రంగంలో కొంత నష్టం జరుగుతుంది మనకు, దాన్ని భరించాలి. కానీ మన భారతదేశం నిలిచి గెలుస్తుంది. ఎందుకు గెలుస్తుంది అంటే ఇప్పుడు ఈ మూడు దేశాల బంధం ఏదైతే సాధ్యమవుతుందో ఖచ్చితంగా మనం చైనాతో మంచి స్నేహ బంధం స్నేహస్తం చాచినాం. ఈ సరిహద్దు వివాదం ఏమున్నా సరే ఇరు దేశాల మధ్య ఈ మధ్య ఇంకొక ఒప్పందం కుదిరింది. ఎవరి సరిహద్దుల్లో వాళ్ళు ఉన్నా సరిహద్దుల్ని సైన్యాన్ని ఉపసంహరించుకున్నాం మనం, వాళ్ళని మనమైనా దూరం పెట్టుకున్నాం. ఇది మంచి పరిణామం అంటున్నాం. ఈ మూడు దేశాలు కలిస్తే ప్రపంచ జనాభా నలభై శాతం జనాభా చక్రి. ప్రపంచ దేశంలో ఎనభై ఎనిమిది ఎనిమిది వందల కోట్ల జనాభా ఉంది.
ఓకే.
ఈ మూడు దేశాలకి మూడు వందల కోట్లు మన రెండు రాష్ట్రాలు, రెండు దేశాలే కదా. చైనా ఇండియా కలిస్తే మూడు వందల రెండు వందల తొంభై కోట్లు, ముప్పై కోట్లు రష్యా, మూడు వందల ఇరవై కోట్లు మనమే, ఫార్టీ పర్సెంట్ మనమే ఉన్నాం కదా.
అవును.
అందుకనే సమస్య లేదు జనాభా పరంగా చూసినా. అట్లాగే ఇంకొక అనుమానం ఏంటంటే డాలరు విలువ పడగొట్టేందుకు ప్రయత్నం అవుతుందని భయపడుతున్నాడు వాడు ట్రంప్. ఏమనంటే మనం బ్రిక్స్ దేశాల సదస్సు జరిగినప్పుడు భారతదేశం ప్రతిపాదించింది ఏంటంటే ఈ బ్రిక్స్ దేశాలు ఇరవై దేశాలు ఉన్నాయి. యాక్చువల్గా మన ఐదే మొదలు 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 పెట్టింది.
అవును.
బ్రిక్స్ అంటే బ్రెజిల్, మన రష్యా, ఇండియా, మన చైనా, సౌత్ ఆఫ్రికా. ఈ ఐదు దేశాలతో మొదలైంది.
ఎస్.
ఇవాళ ఇరవై ఇరవై రెండు దేశాలు పెరుగుతున్నది. ఈ ఇరవై రెండు దేశాలు ఏకమైతే ప్రపంచంలోని అరవై శాతం జనాభా మనమేమవుతాం. కనుక బ్రిక్స్ దేశాలు కనుక పరస్పర డాలర్ మార్పిడి కాకుండా మనం డబ్బులు కరెన్సీలో వాళ్ళ చైనా డబ్బులు మనము మన రూపీలు వాళ్ళు తీసుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే డాలర్ విలువ పడిపోతుంది, డాలర్ రారాజు కాదు. అందుకని ట్రంప్ ఆక్రోశం అంత ఏంటంటే మనకు సార్క్ దేశాలు, బ్రిక్స్ దేశాలు ఇవి కనుక ఇప్పుడు ఆర్ఐసి ఇప్పుడు ఈ ముగ్గురు మూడు ఒకటే అనుకోండి, ఇప్పుడు ఏమైందంటే వాళ్ళ వాణిజ్యానికి దెబ్బ అవుతుంది, ఆ డాలర్ విలువ పడిపోతుంది. డాలర్ రారాజే ఎన్నైనా మారదేని మొన్న భీషణ ప్రతిజ్ఞ చేసిండు. ఇప్పుడు అస్సలు సంగతి వచ్చింది ఏంటంటే డాలరు విలువ పడిపోయే అవకాశం ఉంది. ఇప్పటిదాకా పడిపోదు, అంత తొందరగా ఏం కాదు. కానీ డాలర్ విలువ పడిపోవడానికి వీళ్ళు మూడు కారకాలు అవుతున్నాయి కనుక మన మీద శత్రుత్వం పెంచుకున్నాడు. అంతేందుకు మనకు రష్యాతోని ఆ మన ముడి చమురు దిగుమతి చేసుకుంటున్నాం, దానివల్ల మనకు చమురు దిగుమతి చేసుకుంటూ మనం ఉంటే రష్యా ఉక్రెయిన్తో యుద్ధం చేస్తే ఈ డబ్బులతోనే అంటుంది. మరి మనకంటే ఎక్కువ మీరు చాలా ఉత్పత్తులను, యురేనియం ఉత్పత్తి, రక్షణ శాఖ వాటికి సంబంధించిన చాలా, ఆఖరికి ఈ చమురు కూడా వాడు దిగుమతి చేసుకుంటారు అమెరికా.
ఎస్.
అంటే మీకో న్యాయం మాకో న్యాయమా? అంతెందుకు మనకంటే ఎక్కువ చమురు చైనా దిగుమతి చేస్తుంది. చేసి చైనా అంటే ఇప్పుడు ఎప్పుడు ముడి చమురు ఎట్లుంటది చక్రి, వాళ్ళ దేశాన్ని కూడా రీఫైన్ చేసుకుంటారు, చేసుకొని దాన్ని వేరే దేశాలకు అమ్ముతుంది చైనా. వాళ్ళు అమ్ముకుంటే తప్పులేదట. మనం మన దగ్గర నూటికి తొంభై శాతం ఆయిల్ ఇక్కడే మనం మనం వాడుతున్నాం, మన ఇండియా ప్రజలకు వాడుతున్నాం. కనుక మొన్న ట్రంప్ కూడా ఇంకో మాట అన్నాడు, ఏమన్నా అంటే మీరు వీళ్ళంతా బ్రాహ్మణులకే లాభం జరుగుతుంది. బ్రాహ్మణులు అంటే అక్కడ బోస్టన్ బ్రాహ్మణ్స్ అని ఉంటారు, అంటే బ్రాహ్మణ్స్ కాదు వాళ్ళ కులము, ఎలైట్ వర్గాన్ని అంటే వాళ్ళు బ్రాహ్మణ్స్ అంటారు.
ఓకే. ఓకే.
కనుక ఇండియాకు దిగుమతి చేసుకునే ఈ వీళ్ళు ఇండియన్ బ్రాహ్మణ్స్ బాగుపడుతున్నారు అన్నాడు. అంటే ఆ ఎలైట్ వర్గం బాగుపడుతుంది అని మాట అన్నాడు. అంటే అంబానీ, అదాని వీళ్ళు పుట్టల మొక్కలు పెట్టింది కదా అట్లా అన్నాడు. అందుకని నేను ఏమంటున్నానంటే ఈ మొత్తం పరిణామాలలో ఆర్ఐసి సక్సెస్ అవుతుంది, రష్యా ఇండియా చైనా మైత్రి సక్సెస్ అవుతుంది. హిందీ చీనీ బాయ్ బాయ్ మొదలు మళ్ళీ మొదటికి వచ్చింది. మనం మనం ఇంకోటి ఏంటంటే పంచశీల సూత్రాలు పాటిస్తున్నాం ఇప్పటికి కూడా, అది ఎవరు మార్చలేదు, మనం దాన్ని పాటిస్తున్నాం. వాళ్ళ దేశంలో మనం జోక్యం చేసుకో, మన దేశంలో వాళ్ళని జోక్యం చేసుకోవద్దని. అట్లానే ఉత్పత్తుల రంగంలో చైనా ఉత్పత్తులు మన దగ్గర అమ్ముకోవడానికి మన మార్కెట్ ఉంది వాళ్ళకి. చైనా వాళ్ళు మనతో మట్టిగా స్నేహం చేస్తలేదు.
చిన్న కారు బొమ్మ చక్రి, చిన్న కారు బొమ్మ ఐదు రూపాయలకు వస్తుంది మనకి. మనం తయారు చేసుకుంటే పది రూపాయలు పడుతుంది, తయారీకి పది రూపాయలు అయితే. కానీ మనం ఏం చేస్తాం, చైనాని దిగుమతి చేసుకుంటాం.
అవును.
మనం ఏం చేయాలంటే లోకల్ టు వోకల్, నిన్న మోడీ గారు ఒక నినాదం ఇచ్చిండు, లోకల్ టు వోకల్ అంటే కింది నుంచి పై దాకా మనం అన్ని ఉత్పత్తులు మేడ్ ఇన్ ఇండియా తయారు చేస్తాం అన్నట్టు.
ఎస్.
నినాదంగా మిగిలిపోయిన దాన్ని సాకారం చేసుకుంటే మనం ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. అమెరికా భయపడాల్సిన అవసరం, చైనాకు భయపడాల్సిన అవసరం, రష్యాకు భయపడాల్సిన అవసరం. రష్యా భయపడదు కూడా, రష్యా మనతో మంచిగానే ఉంటుంది.
అవును.
రక్షణ ఉత్పత్తుల్లో మన ఎస్ ఫోర్ హండ్రెడ్ అయితే ఎంత బాగా పనిచేసింది, త్రీ సిక్స్టీ డిగ్రీస్ పాకిస్తాన్ తుత్తి చేసింది కదా. అందుకని మన రష్యా ఎప్పుడైనా మిత్ర దేశం, చైనా జాగ్రత్తగా డీల్ చేయాలి. నేను చెప్పినట్టు నమ్మదగ్గ శత్రువు, దుష్టో దూరవారి శత్రువు అని మన చైనాతో దూరం ఉన్నాం ఇప్పటిదాకా, దగ్గరికి వస్తా అంటున్నాడు, కొంచెం జాగ్రత్తగా వాళ్ళతో డీల్ చేయాలి.
ఓకే.
అది మాత్రం కాదు. చైనాతో మన రష్యాతో చేసినంత గుడ్డిగా మనం కళ్ళు మూసుకొని రష్యాతో స్నేహం చేయొచ్చు, కానీ కళ్ళు తెరిచే స్నేహం చేయాలి. ఏ క్షణంలో వాడు ఏం చేస్తాడో చూసుకుంటే చేయాలి. చైనాతో, అమెరికాతో అస్సలు స్నేహం చేయొద్దు అంటున్నాడు. ఉన్న మిత్రుల బంధం పోయినా పీడ ఏం నష్టం లేదు మనకు అంటున్నాడు,
ఓకే. అయితే రామారావు గారు, మొత్తానికి చూస్తే అమెరికా ఫస్ట్ అనే ట్రంప్ నినాదం కాస్త విదేశీల డాలర్ డ్రీమ్స్ను మార్చుకునేలా చూస్తున్నాయంటారా?
నష్టపోతుంది. నేనేమంటున్నా ఒక మాట చెప్తాను, అమెరికా అధ్యక్షుడు సాక్షాత్తు ట్రంప్ ఇట్లో పనిచేసేవాడు మొన్నటి దాకా మనం. ఆయన ఏం చేసిండు, మొట్టమొదటి గ్యాస్ స్టేషన్లలో పనిచేయొద్దు కదా, మన సూపర్ మన స్టోర్స్ లో పనిచేయొద్దు అని పెట్టింది నిబంధన. ఏమైంది, మనోడు పది రూపాయలు పనిచేస్తే వాడు వంద రూపాయలు ఇచ్చి చేసుకోవచ్చు, నష్టమైంది వాళ్ళకి నష్టమైంది, మనకు నష్టమైంది. వాడు వంద రూపాయలు ఇచ్చి పని పెట్టుకుంటే ఏమైంది, ఆ తొంభై రూపాయలు ఎవడి మీద వేస్తాడు, బిల్లు మీద వేస్తారు కదా, ప్రజల మీద వేస్తారు కదా. గ్యాస్ స్టేషన్ లో గ్యాస్ గ్యాస్ స్టేషన్ అంటే పెట్రోల్ బంకులు రేటు పెరుగుతుంది కదా.
Yes.
అందుకని ఆఖరికి ఒక మాట చెప్తాను, విదేశీ విద్యకు కూడా దూరం చేయడం వల్ల మంచి మంచి హార్వర్డ్ యూనివర్సిటీ లాంటి యూనివర్సిటీలు నష్టపోయి నలభై ఐదు వేల కోట్ల డాలర్ల నలభై ఐదు వేల కోట్ల డాలర్లు వాళ్ళకు విద్య మీద నష్టం వచ్చింది ఈసారి అమెరికా. మరి ఎవడు చెరువు మీద అలుగుతే ఏమవుతుంది తెలుసు కదా మనందరికీ. ఆయన ఏం చేసిండంటే అమెరికన్స్ ఫస్ట్ అని అమెరికాకే నష్టం చెప్తున్నాడు. అందుకని ఐదారు లక్షల మంది ఇవాళ ఆఖరికి ప్రతిపక్షాలు అదే అంటున్నాయి. ఆఖరి స్వపక్షంలో చూడండి మీరు, ఎలాన్ మస్క్ దూరమైనా లేదా, అట్లాగే రామస్వామి సలహాదారు అంత దూరమైనా లేదా, భారతీయ మూలాలు ఉన్నాడు రామస్వామికి. అట్లాగే వాళ్ళు విదేశాంగ మంత్రుల నుంచి ముందు పెడితే లోపట ట్రంప్ మీద చాలా ఉంది, వీడిని ఏం చేయలేదు, ఇంకో మూడున్నర ఏళ్ళు భరించాలి వీడిని, అంతకని ఏం చేయలేదు.
ఎస్.
ఏమవుతుందంటే ఇప్పుడు నేను ఎప్పుడు ట్రంప్ ఏ కేఏ పాల్తో పోలుస్తుంటా, కేఏ పాల్తో హాస్యంగా, కేఏ పాల్ మీద నాకు చాలా గౌరవం ఉండేది. కేఏ పాల్ గారు ఏం మాట్లాడతారో ఆ ట్రంప్ అదే మాట్లాడతారు. ఫస్ట్ మొదలు మొదలు కేఏ పాలే మాట్లాడతారు. కానీ కేఏ పాల్ మాట్లాడితే మనం నష్టం కదా చక్రి, ఎందుకంటే ఆయన ఏ దేశాధినేత కాదు, ఎవరికి నష్టం హాస్యంగా చెప్పుకుంటా ఊరుకుంటాం.
అవును.
కానీ ట్రంప్ మాటలు నష్టం ఉంటది కదా.
అవును.
ట్రంప్ దేశాధినేత, మొత్తం అగ్రరాజ్యం అనుకున్న దేశానికి అధినేత, ఆయన ఏ పని చేసినా కూడా నష్టపోతాం కదా.
అవును.
ఇంకోటి మనకి తరాతమ భేదం లేదు. ఇప్పుడు మూర్ఖు, ఇప్పుడు పిచ్చివాడి చేతిలో రాయి లాంటిది. మనకు ట్రంప్ పద్ధతి ఎట్లుంటది అంటే పిచ్చివాడి చేతిలో రాయి ఎటైనా కొడతాడు.
ఎస్.
యూరోపియన్ కంట్రీస్ దెబ్బతీసిండు, తన మిత్ర దేశాలే కదా.
అవును.
ఆఖరికి ఉక్రెయిన్ అధ్యక్షుడు పిలిచి బెదిరిస్తాడు. ఉక్రెయిన్ అధ్యక్షుడు మధ్యలో లేచిపోయాడు, చూసినా కదా మనం అప్పుడు, మళ్ళీ ఇప్పుడు కలుపుతుండ్రు.
రైట్. అవును సార్.
అట్లానే ఇజ్రాయెల్ అధ్యక్షుడు బెదిరించాడు.
రైట్.
ఇజ్రాయెల్ యుద్ధం చేయరు ఆపుదాం అనుకుంటే వీడే బాంబింగ్ చేసిండు కదా ఇరాన్ మీద.
అవును
అందుకని అమెరికా అధ్యక్షుడి మాటలకు అర్థాలే వేరులే ఈ మాట అంటున్నాను. అమెరికా అధ్యక్షుడి మాటలకు అర్థాలే వేరులే.
అవును
అమెరికా అధ్యక్షుడు చేస్తున్న పని తన చావును తాను కొని తెచ్చుకోవడం, తాను ఎక్కిన కొమ్మను తాను నరుక్కోవడం లాంటిది. ఇది ఎక్కువ కాలం నిల్వదు.
అవును.
అమెరికా అధ్యక్షుడు వాస్తవం తెలుసుకుంటాడు, అనుభవానికి వస్తే తత్వం బోధపడింది కనుక నీ వాళ్ళ భారత మిత్ర దేశాలు కోల్పోయినామని పెట్టిండు.
Yes.
అది ఒక రకంగా ఓటమిని ఒప్పుకున్నట్టు లెక్క.
Right, thank you thank you thank you Bandaru Ramarao గారు. ఇది వాళ్ళ ప్రైమ్ టైం డిబేట్. చూస్తూనే ఉండండి రాజ్ News.
మంచిది.